అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సిట్ అధికారులు నిర్వహిస్తున్నటువంటి విచారణ ఇంకొద్ది క్షణాల్లో స్టార్ట్ కాబోతా ఉంది. ఆల్రెడీ కేసీఆర్ తన నందినగర్ నివాసానికి చేరుకున్నటువంటి ఆ సంబంధించినటువంటి ఫోటోలు కూడా స్క్రీన్ పైన చూడొచ్చు. కేసీఆర్ వచ్చి రాగానే కేటీఆర్ వచ్చి కేసీఆర్కు స్వాగతం పలికిండు. అలాగే కేసీఆర్ను నందినగర్ ఇంటికి లోపలికి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేసిండు. కేటీఆర్ రిసీవ్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో కేటీఆర్కు కేసీఆర్ తీసుకొచ్చినటువంటి కొన్ని ఫైల్స్ని కూడా కేటీఆర్కి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సో కేటీఆర్ కేసీఆర్ని నందినగర్ ఇంటి లోపలికి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేసినాడు. సో పోలీసులు కేసీఆర్కి సంబంధించినటువంటి కాన్వాయ్ని ఏ విధంగా కట్ చేసిర్రు అనేది కూడా చాలా క్లియర్గా కొన్ని వీడియోలు కూడా నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తాను. అంతకంటే ముందు కేసీఆర్ వచ్చినటువంటి ఒక వీడియో కూడా మీరు చూడవచ్చు. కేసీఆర్ నందినగర్ నివాసానికి వచ్చినటువంటి వీడియో ఇది. సో కేటీఆర్ వెయిట్ చేస్తూ ఉన్నాడు కేసీఆర్ కోసం. కేసీఆర్ రాగానే దిగగానే కారు దిగగానే కేటీఆర్ కేసీఆర్ను రిసీవ్ చేసుకున్నాడు. సో కేసీఆర్ను ఆ ఇంటి పైకి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేసిండు, అంటే ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేసిండు కేటీఆర్. సో కేసీఆర్ చేతిలో ఉన్నటువంటి ఫైల్స్ని కేటీఆర్ అందుకునేటటువంటి కార్యక్రమం చేసినాడు. సో క్లియర్గా కేసీఆర్కి సంబంధించినటువంటి కారు మాత్రమే అనుమతించారు పోలీసులు. కేసీఆర్ వెనకాల వచ్చినటువంటి కార్లను అన్నింటినీ కూడా పోలీసులు ఆపేటటువంటి కార్యక్రమం చేసి ఎక్కడికక్కడ అడ్డుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసినారు. సో పోలీసులు దాదాపు కేసీఆర్ హైదరాబాద్ ఎంట్రీ కాగానే దాదాపు కేసీఆర్తో పాటు 3-4 వేల కార్లు ఎర్రపల్లి ఫామ్ హౌస్ నుండి నందినగర్ ఇంటికి వచ్చినాయి. సో కేటీఆర్ ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేసిండు కేసీఆర్ను. సో పైన ఆ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్ నివాసంలోనే విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఏ విధంగా అయితే సపరేట్ రూమ్లో విచారణ జరుగుతుందో కేసీఆర్కి సంబంధించినటువంటి నందినగర్ ఇంట్లో కూడా సపరేట్ ఒక రూమ్లో విచారణ జరిగేటటువంటి అవకాశం ఉండవచ్చు. ఆల్రెడీ పోలీసులు ఏ రూమ్లో అయితే విచారణ జరిగేటటువంటి అవకాశం ఉందో ఆ రూమ్లో కంప్లీట్గా తరోగా చెక్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ రూమ్లో ఏమన్నా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉన్నాయా రికార్డ్ కావడానికి, లేకపోతే ఇంకేమన్నా సీక్రెట్గా వీడియో రికార్డ్ పెట్టడానికి ఏమన్నా పెట్టిర్రా, ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో చెక్ చేసిర్రు. తర్వాత ఆ పోలీస్ స్టేషన్ నుండి ఒక టేబుల్ని, ఆ చైర్లను, తర్వాత కెమెరాలను కూడా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుండి కేసీఆర్కి సంబంధించినటువంటి నివాసానికి కంప్లీట్ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా తీసుకొచ్చిర్రు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో మొత్తానికి కేసీఆర్కి సంబంధించినటువంటి నందినగర్ ఇంట్లో దాదాపు ఒక రూమ్లో విచారణ కొనసాగేటటువంటి అవకాశం కనబడతా ఉంది. కేసీఆర్కి సంబంధించినటువంటి ఒక మనిషిని మాత్రం ఆ విచారణకు అంటే కొద్దిపాటి దూరంలో దాదాపు ఒక 10 మీటర్లు 15 మీటర్ల దూరంలో ఆ లోపట ఏం విచారణలో మాట్లాడుకుంటున్నారు అనేటటువంటి మాటలు వినబడకుండా కేవలం కేసీఆర్ సంబంధించినటువంటి విజువల్ మాత్రమే, అంటే కేవలం వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో కనబడాలి తప్ప వాళ్ళు ఏం మాట్లాడుతారో వినబడకుండా కూడా ఒక మనిషిని అక్కడ పెట్టేటటువంటి కార్యక్రమం చేయవచ్చు కేసీఆర్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను ఎవరైనా ఒక్కర్లని. అట్లా సిట్ అధికారులు అనుమతించిరు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ఓవరాల్గా మాత్రం కేసీఆర్ నందినగర్ ఇంటికి చేరుకున్నటువంటి ఆ ఫోటోలు కూడా లాస్ట్ మీరు ఒకసారి చూడొచ్చు. సో కేసీఆర్కి సంబంధించినటువంటి కాన్వాయ్ దాదాపు ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి 3,000 నుండి 4 వేల కార్లు వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి కేసీఆర్ వచ్చేటప్పుడు 3-4 వేల కార్లు ఉన్నాయి. మరి నందినగర్ ఇంటికి వచ్చేసరికి 2-3 కార్లు ఎందుకు కనబడ్డాయి? మరి మిగతా కార్ల పరిస్థితి ఏంది? ఎటుపోయినాయి కార్లు? మరి వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అని చెప్పి చాలామంది అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పోలీసులు చేసినటువంటి వ్యవహారం ఏందో కూడా మీరు చూడాలి కదా. సో కేసీఆర్ కాన్వాయ్ వస్తున్నటువంటి క్రమంలో ఇగో పోలీసులు ఈ విధంగా అడ్డుకున్నారు. ఎక్కడికక్కడ పోలీసులు కేసీఆర్కి సంబంధించినటువంటి కార్లను అడ్డుకునే కార్యక్రమం చేశారు. చూడు, చాలా క్లియర్గా ఆ వీడియో చూడొచ్చు. ఇగో కేసీఆర్ కారు, కేసీఆర్ ముందు ఒక కారు, కేసీఆర్ కారు. ఇక్కడ పోలీసులు చూడండి కంప్లీట్గా వెనకాల ఉన్నటువంటి ఆ కార్లను అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిరు. అంబులెన్స్ని కూడా అడ్డుకున్నారు. ఇగో వెనకాల పెద్ద కాన్వాయ్ అక్కడనే అడ్డుకున్నారు. కంప్లీట్గా వెనకాలనే అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిరు. ఇగో వెనకాల మొత్తం పోలీసులు బ్యారికేడ్ పెట్టారు. బ్యారికేడ్ పెట్టి అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిరు. కేసీఆర్కి సంబంధించిన కారు, తర్వాత ముందు ఒక కారు, ఈ రెండు కార్లను మాత్రమే పోనిచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. మిగతా కార్లను అన్నింటినీ కూడా అడ్డుకున్నారు. వెనకాల అంబులెన్స్ కూడా చాలా క్లియర్గా చూడొచ్చు. సో ఈ విధమైనటువంటి వ్యవహారం జరిగింది. సో ఇంత ఘోరంగా అడ్డుకున్నారు. ఇక్కడ మాత్రమే కాదు, ఎక్కడ కంప్లీట్గా ఇక్కడ పోలీస్ వాహనాలు నడి రోడ్డు మీద పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు చాలా ట్రాఫిక్ జామ్ జరిగింది. పోలీసులు రచ్చరచ్చ చేసినటువంటి కార్యక్రమం చేస్తారు. పెద్ద హంగామా వాతావరణం ఈరోజు కొనసాగినటువంటి పరిస్థితి. కేసీఆర్కి సంబంధించిన ఇక్కడ కూడా కంప్లీట్ కార్లని సైడ్ ట్రాక్ చేసి కేసీఆర్కి సంబంధించినటువంటి కారును మాత్రమే నందినగర్ ఇంటి లోపలికి అనుమతించేటటువంటి కార్యక్రమం చేసినారు. సుమారు వేలాది మంది పోలీసులు ఉన్నటువంటి పరిస్థితి. కేసీఆర్కి సంబంధించినటువంటి కార్లను కట్ చేసారు. కట్ మీన్స్ కేసీఆర్కి సంబంధించినటువంటి కాన్వాయ్లో ఉన్నటువంటి కార్లను కట్ చేసేసినారు, డైవర్ట్ చేసినారు. కేవలం కేసీఆర్కి సంబంధించినటువంటి కారును మాత్రమే నందినగర్ ఇంటి లోపలికి అనుమతించేటటువంటి కార్యక్రమం చేసిరు. ఒకసారి ఆ వీడియో కూడా చాలా క్లియర్గా చూడొచ్చు. కేసీఆర్కి సంబంధించిన కారు వెనకాల పెద్ద కాన్వాయ్ ఉంది. ఆ కాన్వాయ్ని మొత్తం అడ్డుకున్నది. పెద్ద కాన్వాయ్ వెనకాల, ఆ కాన్వాయ్ని కంప్లీట్గా అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేసిరు. ఎక్కడ కూడా రానిచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. కంప్లీట్గా అడ్డుకునే ప్రయత్నం చేసిరు పోలీసులు. అక్కడ నుండి అక్కడనే ఆ కార్లన్నీ కూడా వేరే దగ్గరికి తరలించేటటువంటి ప్రయత్నం చేసిరు. అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, లీడర్లను కూడా కేసీఆర్కి సంబంధించిన నందినగర్ ఇంటి ముందుకి ఎవరిని కూడా ఉంచలేరు. కేవలం పోలీసులు మాత్రమే నందినగర్ ఇంటి ముందు ఉన్నటువంటి పరిస్థితి. నందినగర్ ఇంటి ముందు సుమారు 300-400 మంది పోలీసులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గర దాదాపు 300-400 మంది పోలీసులు ఉన్నారు. అలాగే రోడ్డు మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు రాకుండా నందినగర్ ఇంటి దగ్గర, హాస్పిటల్ దగ్గర, అంటే I mean బాలకృష్ణకి సంబంధించినటువంటి బసవతారక హాస్పిటల్ ఏదైతుందో ఆ హాస్పిటల్ దగ్గరనే దాదాపు వందల మంది పోలీసులు కాపుగాసి ఉన్నటువంటి పరిస్థితి. ఎవరిని కూడా బీఆర్ఎస్ పార్టీ లీడర్లను నందినగర్ ఇంటి వైపు రానివ్వకుండా కట్టడి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. జిల్లా స్థాయి లీడర్లను, నియోజకవర్గ స్థాయి లీడర్లను పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్లు చేసినారు. తర్వాత వాళ్ళను పోలీస్ స్టేషన్ కూడా తరలించేటటువంటి కార్యక్రమం చేసినారు. సో కంప్లీట్ కార్లన్నీ కూడా కట్ చేసిరు, డైవర్ట్ చేసిరు. కార్లన్నీ కూడా మధ్య మధ్యలోనే కట్ చేస్తూ వచ్చారు. దాదాపు 3000 కార్లు కాన్వాయ్ ఉంటే అల్వాల్ కాడ కొన్ని కార్లు కట్ చేసినారు. తర్వాత సికింద్రాబాద్ దగ్గర కొన్ని కార్లు కట్ చేసినారు. ఇట్లా కట్ చేస్తూ కట్ చేస్తూ వచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. సో మొత్తానికి కేసీఆర్ చేరుకున్నటువంటి పరిస్థితి, నందినగర్ నివాసంలో కేసీఆర్ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇంకొద్ది క్షణాల్లో సిట్ అధికారులు కేసీఆర్ను ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. సో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్ని విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. దాదాపు ఒక 3-4 గంటల సేపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణ ఉండబోతుంది అనేటటువంటి ఒక వ్యవహారం వినబడతా ఉంది. హరీష్ రావును, కేటీఆర్ను, సంతోష్ రావును మాత్రం దాదాపు 8 గంటల పాటు విచారణ చేశారు. కానీ కేసీఆర్ను 2-3 గంటల పాటే విచారణ చేయవచ్చు. ఎందుకంటే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు చాలామంది హైదరాబాద్లో ఉన్నారు. సో కేసీఆర్ విచారణ ఎక్కువైతే, టైం ఎక్స్టెండ్ అయితే, ఇంకెక్కువసేపు విచారణ చేస్తే మన ఘర్షణ వాతావరణం జరగవచ్చు, ఇబ్బంది అవ్వచ్చు అనేటటువంటి నేపథ్యంతో పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. 2-3 గంటల కంటే ఎక్కువ కేసీఆర్కి సంబంధించి విచారణ జరగకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఆల్రెడీ సిట్ అధికారులు కేసీఆర్కి సంబంధించిన నివాసానికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ సెటప్ కూడా కంప్లీట్గా పూర్తయిపోయిందట. అంటే ఒక టేబుల్, అటు సైడు కేసీఆర్ కూర్చుంటాడు, ఇటు సైడు సిట్ అధికారులు కూర్చుంటారు. అటొక కెమెరా, ఇటో కెమెరా. కేసీఆర్ ఏం మాట్లాడుతుండో కెమెరాలో రికార్డ్ అవుతుంది. సిట్ అధికారులు అడుగుతున్నటువంటి ప్రశ్నలు కూడా కెమెరాలో రికార్డ్ అవుతుంది. మొత్తం కెమెరాలో రికార్డింగ్తో కేసీఆర్ని క్వశ్చన్స్ అడిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే హరీష్ రావుని వాళ్ళను పోలీస్ స్టేషన్ పిలిచారు. కానీ కేసీఆర్ సీనియర్ సిటిజన్, 72 సంవత్సరాలు ఉన్నటువంటి నేపథ్యంలో సో కేసీఆర్కు ఎటువంటి ఇబ్బంది కాకుండా కేసీఆర్ ఇంటికే పోలీస్ అధికారులు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో దాదాపు వేల మంది పోలీసులు కేసీఆర్కు సెక్యూరిటీ ఇస్తూ ఉన్నారు. I mean కేసీఆర్కు ఎటువంటి ఇబ్బంది కాకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పంచాయతీ పెట్టకుండా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గొడవలు చేయకుండా పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా పోలీసులకు సంబంధించినటువంటి వ్యవహారమే పూర్తి స్థాయిలో కనబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం పోలీసులే ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. కేటీఆర్, హరీష్ రావుని సైతం కేసీఆర్కి సంబంధించిన నందినగర్ ఇంటి నుండి పంపించేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఎవరూ ఉండకూడదు, కేవలం ఒక్కరు మాత్రమే ఉండాలి. నందినగర్ ఇల్లు ప్రస్తుతం మా హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఇప్పుడు నందినగర్ ఇల్లు మా కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పినట్టు వినాలి. ఈ విచారణ అయిపోయిన తర్వాత మీ ఇష్టం, అప్పుడు మేము వెళ్ళిపోతాం, అప్పుడు మీరు ఏమన్నా చేసుకుని తప్ప ఇప్పుడు మాత్రం మేము చెప్పినట్టే వినాలనేటటువంటి అంశాన్ని మొత్తానికి పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. నందినగర్ ఇంటి దగ్గర కొంత గందరగోళం వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను కొంత చెదిరిగొట్టేటటువంటి కార్యక్రమం చేశారు. అటు ఇటు వాళ్ళని తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి తాళమేసి ఏకంగా కార్యకర్తలు బయటికి రావద్దు, గొడవ చేయొద్దు అని చెప్పి. సో మొత్తం పోలీసులకు సంబంధించినటువంటి భారీ బందోబస్తు ఇప్పుడు హైదరాబాద్లో కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. కేసీఆర్కి సంబంధించిన కాన్వాయ్ని మాత్రం మధ్య మధ్యలో కట్ చేస్తూ వచ్చారు. కేవలం 2-3 కార్లను మాత్రమే, కేసీఆర్కి సంబంధించిన కార్లను మాత్రమే నందినగర్కి అలో చేసిరు. అది కూడా కేసీఆర్ ఇంటి లోపలికి ఒకే ఒక కార్ని అలో చేసినారు. సో ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి కాన్వాయ్ అంశం. సో విచారణ అతి త్వరలో దాదాపు ఇంకొక హాఫ్ అన్ అవర్లో విచారణ కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. స్టార్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో, ఎన్ని గంటల పాటు విచారణ జరుగుతుంది, విచారణలో ఏం జరగబోతుంది, ఏం కథ అనేది కూడా మొత్తం ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. వీడియోని చూస్తూ ఉండండి, మన ఛానల్ను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు విచారణలో జరుగుతున్నటువంటి ప్రతి పిన్ టు పిన్ అప్డేట్ని మీకు అందించేటటువంటి కార్యక్రమం చేస్తా. ప్రస్తుతం నేను ఇంట్లో ఉండి వీడియో రికార్డ్ చేస్తా ఉన్నా.
ఆఫీస్కు పోలేకపోయినా ఈరోజు సండే కాబట్టి ఆఫీస్ క్లోజ్. సో ఇంట్లో నుండే రికార్డ్ చేస్తున్నా, ఏమైనా ఇబ్బంది ఉంటే దయచేసి క్షమించాలి. అందరికీ నమస్తే, thank you so much, జై తెలంగాణ.